Vrudhaakani Palu. Akbar రాజ్యంలోని ప్రజలందరూ సుభిక్షంగా ఉన్నారని, ఎవరికీ ఏ లోటు రాకుండా బ్రతుకుతున్నారని రాజదర్బారులో చర్చిస్తున్నారు. సంస్థానాధీశులందరూ పరిపాలన విషయం మీద చర్చించసాగారు. అప్పుడు వారందరికీ మధ్య జరుగుతున్న చర్చకు ఎక్కడ కూడా పొంతన లేకుండా సాగుతున్నాయి. అది గమనించిన చక్రవర్తి బీర్బల్ని ఒక ప్రశ్న అడిగాడు. నగరంలోని ప్రజలందరూ నేను చెప్పినట్టు చేస్తారా, చెయ్యరా అని. ప్రభు, కొన్ని సమయాల్లో ప్రజలు మీరు చెప్పింది చేస్తారు, మరికొన్ని సమయాల్లో మీరు చెప్పింది చేయరు అన్నాడు బీర్బల్. ఏమిటి, మహారాజు ఆజ్ఞాపించినా కూడా ప్రజలు చెయ్యరా అన్నాడు బీర్బల్తో. అవును, చెయ్యరు, చేయలేరు ప్రభు అన్నాడు బీర్బల్. అప్పుడు చక్రవర్తి, అది ఎలాగో నువ్వు నిరూపించగలవా అన్నాడు బీర్బల్తో. సరే, నిరూపిస్తాను అన్నాడు బీర్బల్. అయితే మన తోటలో ఉన్న బావిలో నగరంలోని ప్రజలందరినీ ఒక బిందెడు పాలను తెచ్చి అందులో పోయమని ఆజ్ఞాపించండి అన్నాడు బీర్బల్. సరే, అయితే అలాగే చెబుతాను, నువ్వు దాన్ని నిరూపించు అన్నాడు అక్బర్ చక్రవర్తి. సరే, నిరూపిస్తాను. మరుసటి రోజు నగరంలోని ప్రజలందరూ ఒక బిందెడు పాలు తెచ్చి మహారాజు గారి తోటలో ఉన్న బావిలో పొయ్యాలని చక్రవర్తి ఆజ్ఞాపన ఆదేశించాడు. మన నగరంలోని ప్రజలందరూ పాలు తెచ్చి ఒక్కొక్క బిందెడు పాలు అందులో పోస్తే అది నిండుతుంది అన్నాడు బీర్బల్. వారి ఆజ్ఞను సారంగా నగరం అంతా కూడా చాటింపు వేశాడు అధికారులు. ప్రతి ఇంటి నుండి నగరంలోని ప్రజలందరూ బావిలో ఒక బిందెడు పాలు తెచ్చి పోయడానికి వచ్చారు. బావి దగ్గర భటులు కాపలాగా పెట్టలేదు. అక్కడికి వచ్చిన వారందరూ తాము తెచ్చిన బిందెల పాలను బావిలో గుమ్మరించి వెళ్ళిపోయారు. కానీ వారందరూ కూడా బావిని చూడకుండానే అటు ఇటు చూస్తూ తాము తెచ్చిన బిందెలో నీళ్లను బావిలో గుమ్మరించారు. అందరూ వెళ్ళిపోయిన తర్వాత బీర్బల్ చక్రవర్తిని తీసుకొని అక్కడికి వెళ్తారు. బావిలోకి తొంగి చూశారు. అది పూర్తిగా నిండిపోయింది. కానీ పాలతో కాదు, నీళ్లతో. అది చూసిన అక్బర్ చక్రవర్తి ఆశ్చర్యపోయాడు. నగరంలోని ప్రజలందరూ ఇందులో నీళ్ళు ఎందుకు పోశారు అని బీర్బల్ని అడిగాడు. మీకు అదే విషయం నేను చెప్పదలుచుకున్నాను. మీరు చెప్పినట్టుగా ప్రజలందరూ శిరసావహించారు. ఎందుకంటే కొన్ని విషయాల్లో అందరూ ఒకే విధంగా ఆలోచిస్తారు. దానికి ఇదే నిదర్శనం. ప్రతి ఒక్కడికి మిగిలిన వ్యక్తుల బిందెలో ఏముందో తెలియదు. నగరంలోని ప్రజలందరూ పాలను వృధా చేయదలుచుకోలేదు. అందుకనే ఇందులో నీళ్లను పోశారు అంటూ చక్రవర్తి వివరించి చెప్పాడు బీర్బల్.
ఈ సమాధానం విన్న వారందరూ బీర్బల్ని అభినందించారు. చక్రవర్తి బీర్బల్ ఆలోచన శక్తికి మెచ్చుకొని ప్రశంసించాడు.